నమస్కారం, సనాతన లైఫ్ ఛానల్కి స్వాగతం. ఈ విశ్వంలో అత్యంత అద్భుతమైన సృష్టి ఏదైనా ఉందంటే అది నిస్సందేహంగా మానవ జన్మ. ఈరోజు ఈ వీడియోలో మానవ జీవితం యొక్క పరమార్థాన్ని, దాని వెనుక ఉన్న శాస్త్రీయ ఆధ్యాత్మిక రహస్యాలను తెలుసుకుందాం. ఇది కేవలం సమాచారం అందించడం కాదు, మీతో నేను నేరుగా మాట్లాడుతూ మనసులోని సందేహాలను పంచుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సృష్టిలో జీవరాశుల సంఖ్య అనంతం. వాటిలో ప్రతి జీవి తన పూర్వ కర్మల ఫలితంగా ఒక శరీరాన్ని పొందుతుంది. కానీ మానవ శరీరం అనేది ఒక మామూలు విషయం కాదు. మన ఋషులు దీన్ని దుర్లభం అన్నారు. అంటే చాలా అరుదుగా లభించేది అని అర్థం. మన ప్రాచీన గ్రంథాలలో చెప్పబడిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల సిద్ధాంతం వెనుకున్న తాత్పర్యం ఏమిటంటే, ఈ పరిణామ క్రమంలో మనం ఎన్నో లక్షల జన్మలు ఎత్తి ఎన్నో అనుభవాలను మూటగట్టుకొని చివరకు ఈ అత్యున్నతమైన మానవ రూపాన్ని పొందాం. ఇది యాదృచ్ఛికంగా జరగలేదు, ఇది మన గత కర్మల పుణ్యఫలం. ఒక ఉదాహరణ, మీరు ఒక పెద్ద కంపెనీలో చిన్న ఉద్యోగిగా చేరి ఎన్నో మెట్లు ఎక్కి ఎన్నో శిక్షణలు పొంది చివరకు సీఈఓ స్థాయికి చేరుకున్నట్లుగా భావించండి. మానవ జన్మ అనేది ఆ సీఈఓ పదవి లాంటిది. ఇక్కడ నుండి మీరు మీ కంపెనీని మరింత ఉన్నత స్థానాలకు తీసుకువెళ్ళవచ్చు లేదా పతనం చేయవచ్చు. నిర్ణయం మీ చేతిలోనే ఉంది. పశువులకు లేనిది మనకేముందంటే ఆహార నిద్ర భయమైథునాని సామాన్యమేతత్ పశుభిర్నరాణం ధర్మోహి తేషమాదికో విశేషో ధర్మేణ హీనా పశుభి సమాన. అంటే ఆహారం, నిద్ర, భయం, సంతానోత్పత్తి ఇవి పశువులకు మనకు సమానం. ఈ కోరికలతోనే జీవితం గడిపితే మనం జంతువుల కంటే ఏమాత్రం మెరుగైన వాళ్ళం కాదు. మనకు ఉన్న ప్రత్యేకమైన గుణం వివేకం మరియు ధర్మం. వివేకం మంచి ఏది, చెడు ఏది అని విచారించే శక్తి. ధర్మం సృష్టి నియమాలకు అనుగుణంగా నైతిక విలువలతో జీవించే మార్గం. ఈ రెండింటిని ఉపయోగించకపోతే మనం మన అత్యున్నత స్థాయిని కోల్పోయినట్లే. మీకు తెలుసా, దేవతలు కూడా ఆశపడే జన్మ మానవ జన్మ. ఈ విషయం చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. స్వర్గంలో ఇంద్రుడు, ఇతర దేవతలు ఎంతో వైభోగంగా ఉంటారు కదా. అప్సరసలు, కల్పవృక్షం, అమృతం అన్నీ ఉన్నాయి. కానీ వారు కూడా మానవ జన్మ కోసం పరితపిస్తారు. ఎందుకంటే స్వర్గం అనేది తాత్కాలిక విడిది, అది భోగభూమి. మీరు సంపాదించిన పుణ్యాన్ని అక్కడ ఖర్చు పెడతారు. క్రెడిట్ కార్డులో బ్యాలెన్స్ అయిపోగానే మళ్ళీ భూమికి పంపించేస్తారు. కానీ భూలోకం కర్మభూమి. ఇక్కడ మన కర్మల ద్వారా మనం శాశ్వతమైన ముక్తిని పొందవచ్చు, జ్ఞానాన్ని ఆర్జించవచ్చు. అందుకే మోక్షానికి ఉన్న ఏకైక అవకాశం మానవ జన్మ మాత్రమే. దేవతలు కూడా ఆ మోక్షాన్ని పొందలేరు. అందుకే వారు మానవులుగా జన్మించాలని కోరుకుంటారు. ఎంత గొప్ప అవకాశం మనకు లభించిందో ఆలోచించండి. మన సనాతన ధర్మానికి మూలాధారమైనవి వేదాలు. అవి మనకు జీవన శైలిని, యజ్ఞ యాగాదులను, ధర్మ సూత్రాలను బోధిస్తాయి. వేదాల అంతిమ భాగాలే ఉపనిషత్తులు లేదా వేదాంతం.
ఇవి జీవిత సత్యాన్ని, ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాయి. వేదాలు మానవుడికి మాత్రమే తపస్సు చేసే సామర్థ్యం ఉందని చెబుతాయి. తపస్సు అంటే కేవలం అడవులకు వెళ్ళి కఠోర దీక్ష చేయడం కాదు. మన మనసును, ఇంద్రియాలను నియంత్రించి ఒక లక్ష్యం వైపు కేంద్రీకరించడం. పశువులకు శిక్షణ ఇస్తే అవి కొన్ని పనులు చేయగలవు. కానీ వాటికి బ్రహ్మం గురించి ఆలోచించే సామర్థ్యం ఉందా? లేదు. మానవుడికి ఆ సామర్థ్యం ఉంది. ఈ శరీరం, మనస్సు అనే సాధనలను ఉపయోగించి మనం భగవంతుడిని లేదా సత్యాన్ని తెలుసుకోవచ్చు. ఉపనిషత్తులు నాలుగు మహావాక్యాలను బోధిస్తాయి. ఇవి మానవ జన్మ యొక్క అంతిమ లక్ష్యాన్ని వివరిస్తాయి. మొదటిగా ప్రజ్ఞానమే బ్రహ్మం, అంటే మనలోని చైతన్యమే అంతిమ సత్యమని. రెండవది అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మాన్ని, మన ఆత్మ పరమాత్మ ఒకటే అని. మూడవది తత్వమసి, అదే నీవు. బయట కనిపించే సత్యం నీలో ఉన్న సత్యం ఒక్కటే. నాలుగవది అయామాత్మ బ్రహ్మ, ఈ ఆత్మే బ్రహ్మమని. మానవ జన్మకు ఉన్న గొప్పతనం ఏమిటంటే ఈ మహావాక్యాల సత్యాన్ని కేవలం మేధోపరంగానే కాదు, అనుభవపూర్వకంగా తెలుసుకునే అవకాశం మనకు ఉంది. దీన్ని ఆత్మ సాక్షాత్కారం లేదా మోక్షం అంటారు. ఈ అనుభూతిని పొందడానికి కావాల్సిన జ్ఞానం, బుద్ధి, విచారణ శక్తి మనకు మాత్రమే ఉన్నాయి. ఆదిశంకరాచార్యులు ఈ ఉపనిషత్తుల సారాన్ని క్రోడీకరించి అద్వైత వేదాంతాన్ని స్థాపించారు. ఆయన బోధనలన్నీ జ్ఞాన మార్గం ద్వారా మోక్షాన్ని పొందడంపై దృష్టి సారించాయి. శంకరులు వివేక చూడామణి, భజగోవిందం వంటి గ్రంథాలలో మానవ జీవితం యొక్క అశాశ్వత స్వభావాన్ని మరియు ఆధ్యాత్మిక లక్ష్యాన్ని నొక్కి చెప్పారు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అంటే ఓ మూఢుడా, గోవిందుని భజించు, జీవితం శాశ్వతం కాదు. నరజన్మేదం సఫలం కురుత, ఈ మానవ జన్మను సఫలం చేసుకో. ఆయన దృష్టిలో మానవుడు తన అజ్ఞానం కారణంగానే ఈ ప్రపంచంలో చిక్కుకుపోతున్నాడు. ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి ఉన్న ఏకైక మార్గం జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఆర్జించే శక్తి మానవుడికి మాత్రమే ఉంది. వేదాలు, ఉపనిషత్తులు అత్యున్నతమైన జ్ఞానాన్ని అందించాయి. కానీ సామాన్య మానవుడు ఆ జ్ఞానాన్ని ఎలా ఆచరించాలి? ఇక్కడే శ్రీకృష్ణుడు ఉపదేశించిన భగవద్గీత మనకు ప్రాక్టికల్ గైడ్గా పనిచేస్తుంది. గీత మానవ జీవితాన్ని ఒక యుద్ధభూమిగా అభివర్ణిస్తుంది. మన చుట్టూ ఉన్న బంధువులు, స్నేహితులు మన బలహీనతలు, కోరికలు, భయాలు. అర్జునుడి సందిగ్ధత మనందరి సందిగ్ధతే. మానవుడికి మాత్రమే సాధ్యమయ్యేది ధర్మశకటం. పశువులకు ధర్మశకటం ఉండదు. పులికి ఆకలి వేస్తే జింకను చంపుతుంది, అందులో పాపం లేదు. కానీ మనిషికి చంపాలా వద్దా, న్యాయమా అన్యాయమా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఈ విచక్షణే మన గొప్పతనం. గీత బోధనల్లో అత్యంత కీలకమైనది నిష్కామ కర్మ. ఉదాహరణకు ఒక రైతు పొలంలో విత్తనాలు వేస్తాడు. మంచి విత్తనాలు, ఎరువులు, నీరు అందిస్తాడు. పంట బాగా పండాలి అనుకుంటాడు. కానీ అతివృష్టి, అనావృష్టి అతని చేతుల్లో ఉండవు. అతను చేయగలిగింది కర్మ మాత్రమే. ఫలితాన్ని ప్రకృతి లేదా భగవంతుడికి వదిలేయాలి. మనం కూడా అంతే. మన ప్రయత్నం వంద శాతం ఉండాలి. కానీ ఫలితంపై ఆందోళన పడకూడదు.
ఇలా ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయడం వల్ల మనసు నిర్మలంగా మారుతుంది. దీన్నే చిత్తశుద్ధి అంటారు. మిత్రులారా, మనకు ఎంత గొప్ప అవకాశం లభించిందో తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మనం ఎలా బ్రతుకుతున్నాం? ఈ ఆధునిక మానవుడి దుస్థితి ఎలా ఉంది? మనం ఎప్పుడు దేనికోసం పరిగెడుతూనే ఉన్నాం. శాంతి లేదు. ఎంత ఉన్నా చాలదు, సంతృప్తి లేదు. శాశ్వతమైన ఆత్మజ్ఞానాన్ని వదిలేసి రేపు పాడైపోయే వస్తువుల కోసం ఆరాటపడుతున్నాం. మన గొప్ప మేధస్సును ఆయుధాలు తయారు చేయడానికి, ప్రకృతిని నాశనం చేయడానికి, ఇతరులను మోసం చేయడానికి ఉపయోగిస్తున్నాం. మనం మన వివేకాన్ని తాకట్టు పెట్టేశాం. మనం మళ్ళీ పశువుల స్థాయికి దిగజారుతున్నాం. మరి మానవ జన్మను ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఈ విలువైన జీవితాన్ని సఫలం చేసుకోవడానికి కొన్ని సూచనలు. మొదటిగా, ధర్మబద్ధమైన జీవనం. మీ వృత్తి, కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలు అన్ని ధర్మబద్ధంగా నిర్వర్తించండి. ఉదాహరణకు, మీరు ఒక ఉపాధ్యాయులైతే నిజాయితీగా విద్యను బోధించడం మీ ధర్మం. ఒక వ్యాపారి అయితే నిజాయితీగా వ్యాపారం చేయడం మీ ధర్మం. రెండవది, నిస్వార్థ కర్మ ఆచరణ. గీత చెప్పినట్లు పని చేయండి, ఫలితం గురించి చింతపడకండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. మూడవది, స్వాధ్యాయం మరియు విచారణ. ప్రతిరోజు కొంత సమయం ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడానికి కేటాయించండి. భగవద్గీత, ఉపనిషత్తుల సారాన్ని అర్థం చేసుకోండి. నేను ఎవరు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నాలుగవది, మైండ్ఫుల్నెస్ మరియు ధ్యానం. వర్తమానంలో జీవించడానికి ప్రయత్నించండి. గతంలో జరిగిన వాటి గురించి చింతించకండి. భవిష్యత్తు గురించి అతిగా ఆందోళన పడకండి. ధ్యానం ద్వారా మనసును అదుపులో ఉంచుకోండి. ఐదవది, సేవాభావం. మన చుట్టూ ఉన్న సమాజానికి, ఇతర జీవులకు సహాయం చేయండి. సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇది అహంకారాన్ని తగ్గిస్తుంది. మిత్రులారా, మానవ జన్మ అనేది ఒక ప్రయోగశాల. ఇక్కడ మనం ఎన్నో ప్రయోగాలు చేసి అంతిమ సత్యాన్ని తెలుసుకునే అవకాశం ఉంది. ఇది ఒక వరం. వేదాలు మనకు మార్గాన్ని చూపాయి. ఉపనిషత్తులు లక్ష్యాన్ని నిర్వచించాయి. భగవద్గీత మరియు శంకరాచార్యులు ఆచరించే విధానాన్ని బోధించారు. ఈ జీవితాన్ని కేవలం భోగాల కోసం వృధా చేయకుండా ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఉపయోగించుకుందాం. మన అంతర్గత దైవత్వాన్ని మేల్కొల్పడానికి ప్రయత్నిద్దాం. అప్పుడే ఈ అరుదైన మానవ జన్మకు నిజమైన సార్థకత చేకూరుతుంది. జ్ఞానంతో ముందుకు సాగండి. మీ జీవితాన్ని సఫలం చేసుకోండి. ఈ ప్రయాణం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.